మరొక సరికొత్త పాలసీని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆ సరికొత్త పాలసీ ద్వారా గ్రామాలు ఇప్పుడు పూర్తిగా అభివృద్ధి జరగబోతున్నాయా, గ్రామాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతుల సదుపాయాల విషయంలో నేరుగా అధికారులే, ఐఏఎస్ అధికారులే రంగంలోకి దిగబోతున్నారా? ఒకప్పుడు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీని తెలుసుకోవడానికి, అలాగే చాలా వరకు అక్కడ ఏం జరుగుతుంది, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకోవడానికి నేరుగా అధికారులు అక్కడికి వెళ్తే అక్కడ మొత్తం ఫీడ్బ్యాక్ వస్తుంది, అలాగే పల్లె ప్రాంతాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అప్పట్లో సరదాగా అన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఆ పాలసీని బాబు నిజం చేశారు, ఆ పాలసీ తీసుకొచ్చేశారు. దీనికి స్వర్ణ గ్రామం అని పేరు పెట్టి మరి ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఈ స్వర్ణ గ్రామం కాన్సెప్ట్లో ఐఏఎస్ అధికారులు అలాగే ఉన్నతాధికారులు పల్లెలకి వెళ్ళి అక్కడ రెండు రోజులు నిద్రించాల్సి ఉంటుంది, మూడు రోజుల పాటు అక్కడ గడపాల్సి ఉంటుంది. ప్రజలతో నేరుగా కనెక్షన్ ఏర్పడుతుంది, ప్రభుత్వ పథకాలు.